కొలిచిన వారికి కొంగు బంగారమైన దేవుడు ఆ శ్రీనివాసుడు. పిలిస్తే పలికే కలియుగ దైవం ఆ శ్రీనివాసుడు. ఆ వెంకటేశ్వర స్వామికి తమకున్నటువంటి కష్టాలన్నీ కూడా కడతేర్చమని తమ కోరికలు చెప్పుకొని పూర్వం వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేవారు. ఇలా వెంకటేశ్వర స్వామికి ఎవరైతే సంకల్పంతో ముడుపు కడుతూ ఉంటారో వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలు కలుగుతాయని, అలాగే ఆరోగ్యంగా, ఆర్థికంగా, మానసికంగా బాగుంటుందని మన పండితులు పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇలాంటి ముడుపు కట్టడానికి చాలా నియమాలు పాటించాలి. ఈ నియమాలు ఎలా పాటించాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామిని తలుచుకుని వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే ఎంత పెద్ద సమస్యకైనా కూడా సులువుగా పరిష్కారం దొరుకుతుంది. అయితే వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టాలి అని సంకల్పించుకున్న వారు ఖచ్చితంగా శనివారం రోజు మాత్రమే ముడుపు కట్టాలి. శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటినంతా శుభ్రపరచుకుని ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు వేసుకోవాలి. తరువాత ఇంట్లో పూజ మొదలుపెట్టుకోవాలి. ఈ ముడుపు కట్టే ఇంట్లో ఎలాంటి మైలు ఉండకుండా ముందే చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టే ముడుపుకి చాలా శక్తి ఉంటుందండి. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడాలి. ముడుపు కట్టే ముందే ఇంటినంతా కూడా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. ముందుగా పూజ గదిలో వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటానికి కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహానికి కానీ గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే పూలతో అలంకరించి తులసి మాలను ఉంచి వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని కానీ లేదంటే విగ్రహాన్ని కానీ చక్కగా అలంకరించుకోవాలి. ముడుపు కట్టే ముందు వినాయకుణ్ణి పూజించాలండి. అంటే పూజ మొదలు పెట్టుకుని ముడుపు కట్టే ముందు వినాయకుణ్ణి పూజించాలి. వినాయకుడికి చక్కగా పసుపు కుంకుమ పూలతో అర్చించుకొని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి స్వామివారికి బెల్లం ముక్కను కానీ లేదంటే ఏదైనా ఒక ప్రసాదాన్ని కానీ నైవేద్యంగా ఉంచాలి. తరువాత స్వామివారిని స్తుతించుకుని స్వామివారి అర్చన అనేది చేసుకోవాలి. ఓం గం గణపతి అయి నమః అనుకుని 21సారి పఠించి స్వామివారి పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామివారికి ముడుపు కడుతున్నాము అని ఆ గణపతికి విన్నవించుకొని మేము తలపెట్టిన ఏ కార్యక్రమంలోనైనా మేము విజయం సాధించాలని స్వామివారికి వినాయకుడికి నమస్కరించుకోవాలి. తరువాత మీరు ముడుపు అనేది కట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టే ముందు వెంకటేశ్వర స్వామికి పూజ అనేది నిర్వహించుకోవాలి. స్వామివారికి దీపధూపాన్ని చూపించుకోవాలి. స్వామివారి కీర్తనతో అలాగే అర్చనలతో స్వామివారిని స్తుతించుకుని ముడుపు అనేది కట్టుకోవాలి. ముడుపు ఎలా కట్టాలి అనేది ఇప్పుడు చూద్దాము. ముడుపు కట్టడానికి ఒక తెల్లని కాటన్ వస్త్రాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తరువాత ఈ వస్త్రాన్ని పసుపు నీటిలో ముంచి అంటే తడిపి ఆరపెట్టి ఆరిన తరువాత మనకి పసుపు రంగు వస్త్రంగా మారుతుంది. ఇలా పసుపు రంగు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టి ఈ వస్త్రంలో ముందుగా 11 రూపాయలు కానీ, 54 21 రూపాయలు కానీ, 54 రూపాయలు కానీ, 108 రూపాయలు కానీ కాయిన్స్ని వెయ్యాలి. ఎవరికి ఎన్ని డబ్బులు వీలుగా ఉంటే అన్ని డబ్బుల్ని ఈ ముడుపులో వేసి మూటగా కట్టాలి. అయితే ఈ మూట కట్టేటప్పుడు 3 ముళ్ళు వేసి మూట కట్టాలండి. ఈ 3 ముళ్ళు వేసి మూట కట్టేటప్పుడు ఒక్కొక్క ముడికి ఒక్కొక్క కోరికను చెప్పుకొని ఒక్కొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం చెప్పుకుంటూ మీరు 3 ముళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా 3 ముళ్ళు వేసి మూట కట్టిన తరువాత ఇలా మూట కట్టినటువంటి ముడుపుని స్వామివారి వద్ద ఉంచి 108 నామాలు గోవింద నామాలు చదువుకొని స్వామివారికి అర్చన అనేది చేసుకోవాలి. అలాగే ఈ ముడుపుకి కూడా చక్కగా పూజ అనేది నిర్వహించుకుని దీపధూపాన్ని చూపించాలి. తరువాత స్వామివారికి పచ్చ కర్పూరంతో హారతినివ్వాలి. స్వామివారికి పచ్చ కర్పూరం అంటే చాలా ప్రీతి. ఈ విధంగా కట్టినటువంటి ముడుపుని స్వామివారి వద్దే ఉంచాలండి. ఇలా మీరు కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపుని తీసుకువెళ్ళి మీరు తిరుపతికి వెళ్ళి హుండీలో వేయవచ్చు. లేదు అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఈ ముడుపుని స్వామివారి హుండీలో వేయవచ్చు అనమాట. అయితే స్వామివారికి ఈ ముడుపుని వేసే ముందు మీ కోరిక ఏదైతే ఉందో అది మాకు నెరవేరింది స్వామి అని స్వామివారికి విన్నవించుకున్న తరువాత స్వామివారి హుండీలో ఈ ముడుపుని వేయాలి. ఈ ముడుపుతో పాటు ఎంతో కొంత వడ్డీని కూడా ఈ స్వామివారికి వేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా కొన్ని కొన్ని విధి విధానాలతో ఈ ముడుపు అనేది కట్టుకొని మీరు పూజ అనేది చేసినట్లయితే మీకు ఉన్నటువంటి ఎంత పెద్ద సమస్య అయినా కూడా ఖచ్చితంగా సమాధానం అనేది దొరుకుతుంది. స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మన మీద కలుగుతుందన్నమాట. అలాగే మనం ఎంత పెద్ద సమస్య, ఎంత పెద్ద కష్టం నుండైనా మనం బయటపడవచ్చు. అయితే మన కోరిక నెరవేరేంత వరకు ఆ ముడుపు అనేది స్వామివారి అంటే మన ఇంట్లో స్వామివారి ముందు ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్నటువంటి ముడుపు మన ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా మనం ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే పాటించాలండి. మనం ప్రతి శనివారం అంటే ముడుపు ఉన్నటువంటి రోజుల్లో ప్రతి శనివారము కూడా మనం స్వామివారికి పూజ అనేది నిర్వహించుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన కూడా చేసుకోవాలి. ఇలా ముడుపు కట్టిన ఇంట్లో ఒకవేళ మైలు తగిలింది అనుకుంటే కనుక మైలు ఉన్నవారు పూజ గదికి దరిదాపులకు కూడా వెళ్ళకూడదండి. మీకు మైలు పూర్తయిపోయిన తర్వాత పూజ గది దగ్గరగా ఉన్న ప్రాంతం అంతా కూడా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇంటినంతా కూడా శుద్ధి చేసుకోవాలి. తరువాత మీరు స్వామివారికి పూజ అనేది నిర్వహించుకోవచ్చు అని చెప్పాను కదండి. అంటే శనివారం రోజు నిర్వహించుకోవచ్చు, లేదంటే ప్రతి నిత్యం కూడా స్వామివారికి నిత్య దీపారాధన చేసి పచ్చకర్పూరాన్ని వెలిగించి హారతిని చూపించవచ్చు. ఈ విధంగా మీరు ముడుపు కట్టి నియమాలు అనేవి పాటించుకోవాల్సి ఉంటుందండి. అయితే చాలామందికి డౌట్ ఉంటూ ఉంటుంది, ఎలాంటి సమస్యలకి ఈ ముడుపు కట్టాలక్క అని కూడా అడుగుతూ ఉంటారు. అదేంటి ఇప్పుడు చూద్దామండి. వివాహ సమస్యలు ఉన్నాయి అనుకున్నా, వ్యాపార వృద్ధి కోసం, పిల్లల కోసం, అలాగే ప్రమోషన్స్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కోవాలనుకున్నా, లేదంటే అమ్మాలనుకున్నా, అప్పుల బాధలు రుణ బాధలు తొలగిపోవాలన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, లేదంటే సొంత ఇల్లు కోసం, అలాగే పంట మంచిగా చేతికి రావాలనుకున్న వారి కోసం, అలాగే ఇల్లు మొదలుపెట్టి అంటే ఇల్లు కట్టుకోవటం మొదలుపెట్టిన తర్వాత ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా ఇలాంటి సమస్యలకి ముడుపు కట్టి స్వామివారిని వేడుకుంటే ఎంతటి కష్టమైనా కూడా తీరిపోతుంది. అయితే శనివారం రోజున బెండకాయ, పండు మిరపకాయ, మామిడికాయ పచ్చళ్ళు అస్సలు తినకూడదండి. అలాగే ఖచ్చితంగా ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, నూనెల్ని అస్సలు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదనమాట. అలాగే శనివారం రోజున కందిపప్పు అస్సలు వండకూడదండి. అలాగే శనివారం రోజున నువ్వులతో చేసినటువంటి పదార్థాన్ని కూడా తీసుకోకూడదు. సో ఈ విధంగా చక్కగా ఈ విధి విధానాలు పాటిస్తూ ముడుపు అనేది కట్టుకుంటే స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద కలుగుతాయి. మనకి ఎలాంటి పెద్ద సమస్య అయినా కూడా తొలగిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే అండి. Thank you for watching. Me Gayatriakka.